ఒక మాట, నేను మాట్లాడే మాట కొంచెము నా నోరు అట్లా అన్న, దయచేసి తప్పుగా అనుకోకు. నా గొంతు చిన్నగా రాదు. నేను ఏ మీటింగ్ అయినా సరే గిట్నే గట్టిగా మాట్లాడతా. నా గొంతు చిన్నగా ఉంటేనే గోలు వేసుకోలేకపోతా. నేను అన్న మాట తప్పుగా అనుకోకు, దయచేసి నీకు దండం పెడతా. అవసరం అనుకుంటే ఆ దేవునిలాగా నిన్ను కూడా కొలుచుకుంటాం, నీకు గుడి కూడా కట్టించుకుంటాం. కానీ దయచేసి చిన్న పిల్లలు ఉన్నారన్న అందరికీ, చిన్న చిన్న పిల్లలు, ఎంత చిన్న పిల్లలు అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్న పిల్లలు ఉన్నారు. మాకు అందరికీ సపోర్ట్ చేసి మా వద్ద నిలబడి ఇన్ని రోజులు ముక్తిరాజ్ సైడ్ నిలబడ్డావు, బిజినెస్ చేపి, అరే వినన్నా, ముక్తిరాజ్ సైడ్ నిలబడ్డావు, బిజినెస్ చేయించినావు, చేసినాం, మేము చేసినాం, నువ్వు చేసినావు, ఒక వ్యవస్థ ఒక పెద్దగా పెరిగింది, మంచి ఒక పెద్ద గోపురం లాగా అయింది.
కిరణ్ సైడ్ ఏం నిలవాలి?
ఇప్పుడు ఏమైందని అంటే మొత్తానికి కూలిపోయే పరిస్థితి వచ్చింది, కూలిపోయింది కూడా. ఆల్రెడీ నమ్మకాలు పోయినాయి ఇప్పటికే. ఇక నిన్నటి వరకు ఉండే అందరు నమ్మిరు, నిన్నటి వరకు అందరు నమ్మిరు.
తీసేస్తాడు అయిపోయి, ఇప్పటితో అయిపోయింది ఇక, ఇప్పటితో అయిపోయింది, నడవదు కూడా.
ఇవాళ మార్నింగ్ పేఅవుట్స్ వచ్చేంత వరకు
నిన్న కూడా ఏమన్నాడు నిన్ను, నువ్వు ఒక్క వాయిస్ పెట్టు భాస్కర్, నువ్వు ఒక్క వాయిస్ పెడితే నీ మాట ప్రతి మనిషి నమ్ముతాడు అన్నాడు. అన్నాడా? ఇదే మాట అన్నాడు నిన్ను.
పెట్టిరు మీరు, పెట్టిరు మీరు.
అట్లానే నీతో వాయిస్ పెట్టించిండు, మేము పక్కకు నిలబడ్డాము, నువ్వు వాయిస్ పెట్టినావు.
పెట్టిండు, పెట్టినాం కదా.
ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఏదైతే ముక్తిరాజ్ చెప్పిన మాట ఏదైతే ఉందో నీ మాట ప్రతి మనిషి వింటాడు, ప్రతి మాట నమ్ముతాడు అని చెప్పి మేము 100% ఇప్పుడు కూడా ఏకీభవిస్తున్నా.
వాయిస్ రికార్డ్.
వీళ్ళందరూ ఒకవేళ మేము నమ్మము అన్న అలా కాలు మొక్కి నేను తప్పు నేను ఒప్పించుకుంటా. మొత్తం 10,000 మంది ఉన్నారా, 9,000 లైన్ నిలబడతా, మొక్కించుకుంటా, మొక్తా నేను అందరి మొక్తా, ఒకరి ఒకరు మేము తప్పైనా మొక్కు, కానీ దండం పెడతా, ప్రతి ఒక్కరి పైసలు ఎట్టి పరిస్థితుల ఇప్పించు. నువ్వు ఆయన ఏడో పొక్కలు దాచుకున్నా కూడా పక్కరా, మేము నీకు సపోర్ట్ నిలబడతాం. ఖర్చు ఏమన్నా ఉంటే మేము పెట్టుకుంటాం, నువ్వు పెట్టకు, మేము పెట్టుకుంటాం.
నువ్వు మాకు కోఆపరేట్ చేయి అంతే.
ఓకే అన్న,
బయట
ఒక్కటే మాకు
100
ఇప్పుడు ఇంకోటి ప్రీ ప్లాన్డ్ ఎట్లా అంటున్నామంటే, మామూలుగా సీజ్ చేస్తే డబ్బులు బయటకు రావని ఆయనకు తెలుసు, అందుకే అందులో ఖాళీ చేసింది మొత్తం.
కావాల్సింది ఏంటంటే మేము పెట్టిన పైసలు మాకు ఇచ్చాయి అంతే.
దాంట్లో డబ్బులు మొత్తం ఆయనకు ఉంటాయి ఖచ్చితంగా, ఖచ్చితంగా
అరే ఇవాళ డబ్బు ఓపెన్ చేసి ఉంటాయి కదా.
అరే చిన్న లాజిక్ సార్, ఒక మాట, ఒక్కటే మాట అన్న.
ఉంటాయి డబ్బులు మొత్తం.
అసలు
భయ్యా నువ్వు నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నావు?
టోటల్ మొత్తము ట్రేడింగ్ అమౌంట్ ఎంత ఉందన్న ప్రజెంట్ స్టిల్ now ఈ రోజుకి టోటల్ అమౌంట్ ఎంత?
ట్రేడ్లో అన్న
కాదు, కలెక్షన్ అయింది, పోనీ కలెక్షన్ అయింది, ట్రేడ్ పక్కన
రేట్లు
ట్రేడ్ల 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 ట్రేడ్ల
నువ్వు టోటల్ ఎంతమంది ఉన్నారు మొత్తం మన కంపెనీలో? టోటల్ పీపుల్స్ ఎంత? ఎన్ని ఐడీలు?
నెంబర్
7,000 వరకు ఉంటాయి.
7,000. ఓకే,
యాక్టివేషన్
యాక్టివ్ మొత్తం 7,000 కానీ యాక్టివ్ అయిన వాళ్ళు 7 ఉండరు, 6,000.
యాక్టివేషన్లో ఉన్న ఐడీలు ఓకే రైట్, 7,000 పీపుల్స్ ఉన్నారు.
ఎక్కువ ఉంటాయి అనుకుంటా
ఓకే
ఈ 7,000
అబ్బా, నాకు
అయితే లే సెవెనే అనుకోరాదన్న.
సార్ ఒక అరే
టోటల్ అది అదే అంటే నాకు
యాక్టివ్ ఇన్యాక్టివ్ ఉంటాయి కానీ అన్న
సరేని
కనబడేటి 7,500 టోటల్, అది నాకు కనబడుతుంది ఫస్ట్ అయితే.
టోటల్ అది
లేకపోతే నీకు ఎక్కువ కనబడతాయి, నీకు ఎక్కువ
కిరణ్ సార్ అడిగితే చెప్తారు,
యాక్టివ్ ఇన్యాక్టివ్ కూడా ఉంటాయి కానీ
తనకు కనబడతాయి అనుకుంటా.
కిరణ్ సార్ అడిగితే చెప్తాడు అన్న.
ఒక సెకండ్ సార్, ఇప్పుడు మొత్తం టోటల్ 7,000 అనుకుందాం. 10,000 ఉండని కూడా నువ్వు చెప్పిన మాట 7,000. ఈ 7,000 మనుషులు ఇప్పటి వరకు, ఇది 7,000 మనుషులన్నా, ఇప్పటి వరకు అమౌంట్ ఎంత పెట్టిరు, ఎంత వాళ్ళకు ఇచ్చినవి కాదు, ఎంత పెట్టిరు వాళ్ళ వ్యాలెట్లలో టోటల్ పేమెంట్ మీకు కనిపిస్తుంది కదా.
ఎంత పెట్టిరు?
ఇప్పుడు భాస్కర్ అకౌంట్లో 10 కోట్లు ఉన్నాయి, సురేష్ అకౌంట్లో